గౌరవ శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని మా భీమిలి నియోజకవర్గ గౌరవ శాసన ఉన్నతమైనటువంటి విద్యా సంస్థలు మనకు అందించిన గౌరవ శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారికి మరి మా కళాశాల యాజమాన్యం తరఫున, భీమిలి పుర ప్రముఖులందరి తరఫున, క్రీడాకారులందరికీ, విద్యార్థులందరికీ కూడా ఉన్నత విద్య సౌకర్యవంతంగా జరగాలనేటువంటి సదుద్దేశంతో మరి ఈ క్రీడా మైదానం కానీ లేకపోతే ఈ యొక్క భవనాన్ని కూడా మనకి అందించారు గౌరవ శాసనసభ్యులు. వారికి సాదరంగా మీ అందరి క్లాప్స్తో ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క ఇంటర్ కాలేజీ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి.
Volleyball men and women. The court is, we go, the launch by Honorable MLA, Bheemunipatnam Assembly Constituency, Sri Ganta Srinivasarao garu.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే, ఆయన బాధ్యత తీసుకున్న రోజే ఆ తొలి సంతకం 16,347 టీచర్ పోస్టులకి ఆ రోజు తొలి సంతకం పెట్టడమే కాకుండా దాన్ని ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. త్వరలోనే ఆ టెట్, డిఎస్సి మొత్తం పెట్టి ఆ టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి పోస్టింగ్ కాబోతా ఉన్నారు. అంటే అది ఒక తొలి స్టెప్. ప్రభుత్వం ఎడ్యుకేషన్కి ఎలాంటి ప్రయారిటీ ఇస్తూ ఉందని చెప్పడం కోసం ఈ ప్రభుత్వం ఎంత కమిట్మెంట్ తోటి ముందుకెళ్తుందో అది ఒక చిన్న ఉదాహరణ. మరి అటువంటి నేపథ్యంలో మళ్ళీ ప్రభుత్వం ఆ విద్యకి ఆ పూర్వభావం వచ్చే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ భీమిలి ఈ డిగ్రీ కాలేజీలో ఈ స్పోర్ట్స్ ఈవెంట్ మొత్తం Andhra University inter college sports సంబంధించి ఒక్కొక్క యాక్టివిటీ, ఒక్కొక్క ఈవెంట్ ఒక్కొక్క కాలేజీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది. ఇక్కడ మనకి వాలీబాల్ అటు బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ రెండు కూడా మనకి ఇక్కడ పెట్టడం ఈరోజు రేపు ఇక్కడ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇంటర్ జోన్కి ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళని పంపించడం జరుగుతూ ఉంది. అసలు ఎందుకు పిల్లలకి పీరియడ్ మీకు మీ లైఫ్ మొత్తం మీద ఏదైనా ఒక బెస్ట్ పీరియడ్ ఉందంటే ఇదే మీకు బెస్ట్.